పలానా వాళ్ళకే ఇది బొటాక్స్ పనిచేస్తుంది, పలానా వాళ్ళు వేసుకోకూడదు, ఈ ఏజ్ గ్రూప్ దాటితే పనిచేస్తుంది, ఈ ఏజ్ గ్రూప్ లోపు not suggested, అట్లేమన్నా ఉన్నాయా?
అలా ఏమీ లేదు, ఎవరికైనా ఇవ్వచ్చు. బాగా ఓల్డ్ పీపుల్కి ఇస్తాము, యంగ్ పీపుల్కి ఇస్తాము. మైగ్రేన్ ఒక్కటే కాదు, రకరకాల నరాల నొప్పులకి చాలా మటుకు ఇవి వాడుతూ ఉన్నాము. అక్కడ తల మీద ఒక్కటే కాదు, బాడీ మీద ఎక్కడ మీకు అలాంటి నొప్పులు వచ్చినా కానీ ఈ మైగ్రేన్ వాడటం అనేది చాలా బాగా జరుగుతుంది, మంచి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి.
సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవంటారా సార్?
సైడ్ ఎఫెక్ట్స్ అంటే మీరు ఎక్సెసివ్ డోసెస్ ఇచ్చినప్పుడు, ఆ తర్వాత ఇది ఒక ప్రోటీన్, ఫారెన్ ప్రోటీన్ లోపలికి ఇచ్చినప్పుడు కొంతమందిలో వీళ్ళకి ప్రోటీన్ రిజెక్షన్ రియాక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అది కూడా మనం రిపీటెడ్గా కొన్ని సంవత్సరాల పాటు వాడుతున్నప్పుడు కొద్ది మందికి రావటంలో కూడా ఒకళ్ళిద్దరికి చూసాము, కొద్దిగా రియాక్షన్ రావచ్చు ఒక్కోసారి. బట్ యూజువల్గా అంత స్టేజ్ వచ్చినప్పుడు ఈలోపు మనం వేరే ట్రీట్మెంట్ కనుక్కుంటాం. ఇందులో కొత్త రకాల ట్రీట్మెంట్లు ఇంకా చాలా ఉంటాయి, ఇంజెక్షన్స్ రూపంలో చాలా ఇంకా కూడా చేస్తూ ఉంటాము. ఇది ఒక సింపుల్ ట్రీట్మెంట్ బొటాక్స్. బొటాక్స్ కూడా కుదరని వాళ్ళకి ఇంకా ఫర్దర్ ట్రీట్మెంట్స్ చేస్తూ ఉంటాము.